బిఎ టోటల్ రెండు వందల అరవై నాలుగు పబ్లిక్ సెంటర్లకు ఫెన్సింగ్ చేసిండు ఘనత కాక జి వెంకటస్వామి గారు. అందరు వెంక మంచోడు సంజోడు ఎవరిని ఎవనే ఆస్తి ఆస్తయ్యా? నీ తాతదా? నీ తాతల తాతలదా? ఎవరాస్తి ఎవనాస్తి అనుభవిస్తున్నావు? ఒక నీ వర్గమే అనుభవించాలా? అదర్ కాస్ట్ లేవా? ఎస్సీ ఎస్టీ లేరా? మైనార్టీ లేరా? ఈ ఖండించదాన్ని కాదు, ఖండించడానికి ఇందాక మా చాంద్ పాషా చెప్పాడు, బిడ్డ మొన్న ఎవడైతే అన్న మీద చేసాడు కాదు, మా అందరి మీద చేసాడు. కొడుక నువ్వు ఏ ఏరియాలో ఉంటావు, నీ అంత ఎంక్వైరీ చేసినాం, నీ ఇంటికి వచ్చి కొడతాం రా, రాసుకో, నీ ఇంటికి వచ్చి కొడతాం. ఇలాంటివి జరిగితే సంజయ్ రెడ్డిని ఇప్పుడే కాదు, నా గురువు పీజేఆర్, నేను పీజేఆర్ శిష్యుడి. ఎక్కడ సంజయ్ రెడ్డి పోటీ చేస్తే అక్కడ పీజేఆర్ని గెలిపించిన చరిత్ర మాకున్నది. మాకు నేను బీసీ, ఎవరు రావద్దా? రెడ్డి వర్గం వాళ్ళ కొడక్క నువ్వు అనుకున్నావు, సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ రాసి నీ ఆస్తి మా అంబటి కృష్ణమూర్తి ఆస్తి ఎంత ఉందో సిబిఐ నుంచి ఎంక్వైరీ చేస్తాం. ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించాలి. ఇగో వచ్చిన మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అమ్మాయి ఇప్పుడే వచ్చింది, పొద్దున్న అన్న కలిసింది. ఈ సభాముఖంగా ఇద్దరు పెద్దల మక్షాల ఈ అమ్మాయి కూడా ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ముఖ్యం మనకు, ఈ అందరు కలవాలి. ఇదే కాదు అన్నట్టు.
ఐలన్న గారికి, సతీష్ అన్న గారికి, ఇక్కడ స్టేజీ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కానీ ఇది చేసింది మాత్రం చాలా కుట్రతోనే చేశారని మేము అందరం లేడీస్ అందరం దండిస్తున్నాము. ఇది మాత్రం మేము ఎవరు ఒప్పుకోవటం లేదు. ఇది అడ్డుకోవటానికి మాత్రం మేము ఎక్కడున్నా ఎక్కడికైనా మేము వెళ్ళటానికి మా టీం అంతా రెడీగా ఉంది. కానీ మొన్న ఎంత దారుణంగా అంబటి కృష్ణన్న మీద కాదు మా అందరి మీద దాడి జరిగిందని ఈ రోజు మేము ఇంత ఏర్పాటు చేసాం పార్టీ గురించి. కానీ వాళ్ళని మాత్రం మేము దండుకోవడానికి చాలా ఇదిగా ఉన్నాం. కానీ సంజయ్ రెడ్డి అన్నగారికి తెలిసే ఉంటది, ఇది తెలిసి ఉన్నప్పుడు ఒకసారి సారీ నాకు తెలియకుండా మరి జరిగింది అని ఒక్కొక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. కానీ తెలిసి ఉందని మేము అనుకుంటున్నాము. కానీ ఇది మాత్రం మళ్ళీ ఇంకొకసారి రిపీట్ కాకుండా మీరు దండిస్తారని ఇక్కడ స్టేజీ మీద ఉన్న వాళ్ళందరికీ నమస్కారాలు చెప్తున్నాను.